తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ అవతార్ యాదవ్. ఈ NTR Trust నిర్వహించిన తలసేమియా రన్లోనైతే మాత్రం ఉత్సాహంగా ఏదైతే యువకులతో పాటు మహిళలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వారితో పోటా పోటీగా వారు రన్ 10K, 3K, 5K చేసుకొని వచ్చారు. మనతో పాటు మాట్లాడడానికి మహిళలు కూడా ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం. మేడం, అసలు మీ ఏ కేటగిరీలో పాల్గొన్నారు? మీకు ఎంత టైం పట్టింది మేడం?
నాకు 35 మినిట్స్ పట్టిందండి. 5 కిలోమీటర్స్ రన్ చేశాను నేను, వెటరన్ కేటగిరీ. సో ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు and we really enjoyed the run. Weather కొంచెం ఇవాళ సల్టరీగా ఉంది, బట్ ఈవెన్ then refreshments అవన్నీ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు all along the way. It was a super super experience.
అంటే అసలు ఇటువంటి కార్యక్రమాలు వైజాగ్లో మొన్నే యోగాంధ్ర జరిగింది, అంతే ధీటుగా ఈరోజు ఈ <clears throat> marathon జరిగింది. మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే వైజాగ్ is catching up అండి. I mean, మనకి పబ్లిక్ సపోర్ట్ చాలా ఉందని అర్థమవుతుంది because of these initiatives. Yogandhra కానీ ఈ రన్ కానీ the public support is tremendous. మా వైజాగ్ రన్నర్స్ గ్రూప్ అంతా ఇక్కడే ఉన్నారు. So we have had a very good experience.
Thank you ma'am.
Thank you.
నా ఏజ్ 54 ఏళ్ళండి.
Wow,
I'm a doctor. I'm from Vizag Runners Group. మేమందరం రెగ్యులర్గా రన్స్ చేస్తుంటాము. ఈరోజు నాకు 1 గంట 3 నిమిషాల్లో ఫినిష్ అయింది 10 కిలోమీటర్లు.
ఓ 10K చేశారు.
10 km చేశాను. మేము హాఫ్ మ్యారథాన్ రన్నింగ్ ప్రాక్టీస్లు అది చేస్తుంటాము అందరం కలిసి. మంచి కోఆపరేషన్ అండ్ మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుంది మా గ్రూప్లో. అండ్ ఈరోజు సాయంత్రం పూట బాగుంది. స్టార్ట్ అయినప్పుడు కొంచెం వేడిగా ఉంది, బట్ ఎండ్కి వచ్చేసరికి వాతావరణం చల్లబడింది. It's really good. Arrangements బాగున్నాయి. హైడ్రేషన్ ప్రతి హాఫ్ కిలోమీటర్కి హైడ్రేషన్ ఉంది. చీరింగ్ బాగుంది. వెనక్కి వచ్చాక మెడల్ ఇచ్చే దగ్గర అదంతా కూడా క్రౌడింగ్ లేకుండా చాలా బాగా చేశారు. All in all, it's a very good event వైజాగ్కి.
ఇది NTR Trust తలసేమియా కోసం అనే పెట్టింది కేవలం.
అవును,
బట్ ఇది ప్రజల్లోకి తలసేమియా గురించి తెలియడానికి చాలా దోహదపడుతుంది అంటారా?
ఖచ్చితంగా దోహదపడుతుందండి. చాలా మందికి థాలసీమియా అంటే తెలీదు. నేను ఒక డాక్టర్ని. నేను రెగ్యులర్గా బ్లడ్ డొనేట్ చేస్తుంటాను థాలసీమియా బాధితుల కోసం. ఇది చాలా మందికి తెలిస్తే కనుక ఇంకా డొనేషన్, మనకి చాలా బ్లడ్ డెఫిసిట్ ఉంటుంది రెసిపియంట్స్కి. ఎక్కువ మంది వచ్చి ముందుకొచ్చి డొనేట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. చాలా మందికి థాలసీమియా అంటే తెలియదు. ఇలాంటి రన్స్ వల్ల అవేర్నెస్ పెరుగుతుంది, అవగాహన పెరుగుతుంది.
మీరు విశాఖ వాసులుగా ఎలా అనుకుంటున్నారు ఈ కార్యక్రమం చూసి?
చాలా బాగుంది. ఇలాంటిది ప్రతి సంవత్సరం జరిగితే ఇంకా బాగుంటుందండి.
మేము ఫ్రమ్ వైజాగ్ రన్నర్ సొసైటీ అని మనకు ఎన్జిఓ. మేము రెగ్యులర్ మ్యారథాన్ కండక్ట్ చేస్తూ ఉంటాం. ఇలాగంట అవేర్నెస్ ప్రోగ్రామ్ వైజాగ్లో జరిగితే it's very good అండి, చాలా మంచిది. చాలా అవేర్నెస్ వచ్చింది రన్నింగ్ గురించి, ఫిట్నెస్ గురించి.
తలసేమ గురించి మాట్లాడాలంటే నేను యాక్చువల్లీ రోటరీ బ్లడ్ బ్యాంక్ చైర్మన్గా చేసినప్పుడు ఈ తలసేమ పిల్లలకు చాలా ఫ్రీగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇచ్చామండి. చాలామంది ఏముందంటే బ్లడ్ ఇస్తే ఏదో నీరసం వచ్చేస్తుంది అనుకుని బ్లడ్ ఇవ్వట్లేదు. అందరూ ముందుకు వచ్చేసి బ్లడ్ ఇచ్చేసి సంవత్సరం యాక్చువల్లీ 3 మంత్స్ ఒకరు బ్లడ్ ఇవ్వచ్చండి. నేను నా ఏజ్ 67 ఇయర్స్ అండి. 116 టైం బ్లడ్ డొనేషన్ చేశాను, ఇంకా డొనేషన్ చేస్తున్నాను. పబ్లిక్ అందరూ ముందు వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తే ఈ తలసీమ పిల్లలకి చాలా యూజ్ అవుతుందండి. వాళ్ళకు ఫ్రీగా మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాలా, అన్ని బ్లడ్ బ్యాంక్ వాళ్ళు హెల్ప్ చేయాలా. మేము every year December first week లేదా నవంబర్ ఎండ్ వైజాగ్ మ్యారథాన్ ఇప్పుడు 3 ఎడిషన్ చేస్తాం. ఈ సంవత్సరం మాత్రం నవంబర్ 30th 4th edition ఉండండి. ఒక 8 నుంచి 90 వేల మంది వస్తారు. 25 స్టేట్స్ నుంచి త్రూఅవుట్ the country నుంచి వస్తారండి. ఈవెన్ ఇంటర్నేషనల్ రన్నర్స్ వస్తారు. All the best for NTR Trust. Good job.
Thalassemia పోయి పేషెంట్స్ కోసం ఈ రన్ కండక్ట్ చేశారు. తలసేమియా పేషెంట్స్కి ఇంకా యూజ్ ఉండాలనేసి ఈ రన్ పార్టిసిపేట్ చేశాము. వాళ్ళకి మంచి డొనేషన్స్ అవి ఇస్తారు కదా, దానికోసం.
అంటే మీకు ఎలా అనిపించింది మేడం దీనిలో participate?
I really like it.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. స్నాక్స్, వాటర్, ఇంకా స్నాక్స్ అన్నీ అందజేశారు దారిలో మధ్యలో.
అంటే ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాలనుకుంటున్నారా?
యా, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరగాలని ఆశిస్తున్నాను.
అంటే ఈ కార్యక్రమం వల్ల ఎటువంటి అవేర్నెస్ కలిగే అవకాశం ఉందంటారు?
అంటే పేషెంట్స్ కోసమే కదా ఈ రన్ కండక్ట్ చేశారు. ఇంకా ఇంకా మంచి ఈ ట్రస్ట్ వాళ్ళు ఇంకా ఇంకా మంచి రన్స్ ఇంకా కండక్ట్ చేయాలని, రన్సే కాదు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కండక్ట్ చేయాలని కూడా నేను ఆశిస్తున్నాను.
ఇది ఏదైతే మా కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు చెప్తున్న పరిస్థితి. ఈ కార్యక్రమం వల్ల ప్రజలకి చాలా అవగాహన కలుగుతుంది. ఈ అవగాహన కలగడం వల్ల తలసీమపై చాలా మందికి తెలుస్తుంది. దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే దీన్ని బ్లడ్ ఇవ్వడానికి కూడా చాలామంది ఇష్టపడరు. బ్లడ్ అది 3 నెలలకు ఒకసారి ఇవ్వచ్చు. ఇవ్వడం వల్ల తలసీమ పేషెంట్లకి అయితే మాత్రం ఇది ఉపయోగపడుతుంది. ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం వల్ల చాలా ఆనందంగా ఉందని ప్రతి ఒక్కరూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.